Parasa TV ద్వారా అందిస్తున్న ఇదండి నా జీవిత కథ 47వ భాగానికి, హై స్కూల్ పర్వంలో 16వ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు డ్రాయింగ్ మాస్టర్ని మీకు పరిచయం చేయాలి. ఆయన పేరు చాలా కాలం వరకు ఎవరికి తెలియదు. స్కూల్లో చదువుతున్నప్పుడు తెలిసే అవకాశం లేదు. ఎందువల్లంటే వాళ్ళు ఏ సబ్జెక్టుతో టీచ్ చేస్తారో ఆ పేరుతోటే పరిచయం అందరికీ కూడా. అలాగే పిలుచుకుంటాం. ఆబీ మాస్టర్ అంటాం, డ్రిల్ మాస్టర్ అంటాం, డ్రాయింగ్ మాస్టర్ అంటాం, అలా వెళ్ళిపోతూ ఉంటుంది. తర్వాత కాలంలో తెలుసుకున్నప్పుడు గణపతి శాస్త్రి గారు ఆయన పేరు. అయితే డ్రాయింగ్ మాస్టర్ అంటే అందరికీ పరిచయం. ఇప్పటికీ ఎక్కడైనా డ్రాయింగ్ అనేటువంటి మాట వినపడితే, డ్రాయింగ్ అనేటువంటి సంబంధించింది ఏదైనా ఒక చర్చ కనుక వచ్చినట్లయితే ముందు డ్రాయింగ్ మాస్టర్ గుర్తొస్తారు. అంతలాగా ఆయన 3 సంవత్సరాల పాటు గుర్తుండిపోయారు ఆయన హై స్కూల్ స్థాయిలో. మేమేమి డ్రాయింగ్ నేర్చుకోలేదు. చెప్పాను కదండి ఇంతకుముందు, హాబీ అనే క్రాఫ్ట్ క్లాస్కి వెళ్ళిపోయే వాళ్ళమని. కానీ వేగేశ్వరపురం హై స్కూల్కి ప్రత్యేకతలు ఒక డ్రాయింగ్ టీచర్ ఉంటారు, క్రాఫ్ట్ టీచర్ ఉంటారు, ఆ రోజుల్లో సంస్కృతం టీచర్ ఉంటారు. ఆ విధంగా డ్రాయింగ్ మాస్టారు అందరికీ కూడా పరిచయం. ఆయనే హెడ్ మాస్టర్ దక్షిణామూర్తి గారు ప్రతి క్లాసు ముందు ఒక్కొక్క తరగతికి ఒక్కొక్క క్లాస్ రూమ్కి ఒక్కొక్క పేరు పెట్టారు. కాకతీయ హౌస్ అని కాకతీయ ఆ బోర్డు ఉంటుంది. ఇలాంటివన్నీ ఆయనే రాసేవారు. మంచి చిత్రకారుడు ఆయన. హై స్కూల్ విద్యార్థులకు, ముఖ్యంగా ఆడపిల్లలకి ఎక్కువ డ్రాయింగ్ క్లాస్ ఉండేది. వాళ్ళు తప్పనిసరిగా ఉండేవారు, వాళ్ళకి నేర్పుతూ ఉండేవారు. మగపిల్లల్లో ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు డ్రాయింగ్లో ఉండి నేర్చుకునేవారు. ఈయన ప్రత్యేకత ఏమిటి అంటే, క్లాసులో ఎవరైనా మాస్టర్ సెలవు పెడితే ఆ పీరియడ్లో ఈయన్ని పంపించేవారు. డ్రాయింగ్ పీరియడ్లు రోజు అందరికీ ఉండవు కాబట్టి ఈయన కొద్దిగా అవకాశం ఉండేది. అందువల్ల ఉదాహరణకి ఆవేళ సైన్స్ మాస్టర్ రాలేదనుకోండి, ఆ సైన్స్ పీరియడ్ పిల్లలు కాస్త కంట్రోల్ చేయడం కోసం అన్నట్టుగా ఈయన్ని పంపించేవారు. నిజానికి ఈయన కొంచెం పనిష్మెంట్ ఎక్కువగానే ఇచ్చేవారు. కొట్టడం ఉండేది, పనిష్మెంట్ ఉండేది.
అందరూ కొంచెం భయపడేవారు. అంటే ఒక క్రమశిక్షణ అనేటువంటిది అలవాటు చెయ్యాలి అనేటువంటి ఒక భావనతో ఆయన అలా చేస్తుంటారో ఏంటో తెలియదు కానీ ఆ స్థాయిలో, హై స్కూల్ స్థాయిలో మాత్రం డ్రాయింగ్ మాస్టర్ వచ్చారంటే కొంచెం భయమే అందరికీ. క్లాసులో మాట్లాడకుండా కూర్చోవాలి. ఒక వర్క్ ఇచ్చేవారు ఆయన, ఒక ప్రశ్న ఏదో ఒకటి. ఆ వర్క్ సంఖ్యను బాగా పెంచేసేవారు ఆయన. 9 సార్లు రాయ్ అనేవారు. 9 సార్లు ఏం రాస్తాం? కొంతమంది పెద్దగా పట్టించుకునేవారు కాదు స్టూడెంట్స్. మళ్ళీ చెక్ చేసేవారు. చెక్ చేసి పనిష్మెంట్ ఉండేది. కొడితే కొట్టారులే 2 దెబ్బలని చెప్పేసి కొంతమంది దెబ్బలు తినేసేవారు, కొంతమంది రాసేసేవారు. రాయనటువంటి వాళ్ళకి మళ్ళీ ఆ సంఖ్యని డబల్ చేసేవారు. 18 సార్లు తీసుకొచ్చి నాకు చూపించండి వారు. ఆ విధంగా డ్రాయింగ్ మాస్టర్ అంటే కొద్దిగా భయం ఉండేది. క్లాస్ రూమ్లో నిశ్శబ్దాన్ని బాగా మెయింటైన్ చేయించేవారు. హెడ్ మాస్టర్ గారికి ఇలాంటి వాళ్ళకి బాగా సహాయకారిగా ఉంటూ ఉండేవారు. ఆయన ఏదైనా వ్యవహారంలో మంచి సలహాదారుడిగా కూడా ఉండేవారు ఉపాధ్యాయులకి. ఉపాధ్యాయుల మధ్య మంచి సంబంధం ఉండేది. మొత్తం మీద పిల్లలందరిలోకి మాత్రం డ్రాయింగ్ మాస్టర్ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అభిమానముతో కూడినటువంటి ఒక భయం అనుకోవచ్చు. ఎక్కువ మంది భయపడేవారే అనుకోవచ్చు. ఆయన వచ్చారంటే ఏదో పనిష్మెంట్ అయినా ఉంటుంది, ఇంపోజిషన్ అయినా ఉంటుంది అని చెప్పేసి ఒక భావనతో ఉండేవారు. తర్వాత కాలంలో తెలిసింది ఆయన చాలా మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పేసి. మొత్తం మీద ఎవరిని కదిపి చూసినా సరే అమ్మో డ్రాయింగ్ మాస్టారా అని ఆయన ఇచ్చిన ఇంపోజిషన్లు ఇవే గుర్తుపెట్టుకుంటారు. కానీ ఆయన దగ్గర చక్కగా నేర్చుకుని శిక్షణ పొందినటువంటి వాళ్ళలో మంచి కొంతమంది చిత్రకారులు అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అది పర్సంటేజ్ తక్కువగా ఉండేది. మరి ఈరోజు మరొక మాస్టర్ని పరిచయం చేస్తాను. TKS master, TKS Tangella Kameswara Sastry గారు. ఈయన ఫోటో దొరకలేదు నాకు, ప్రయత్నం చేశాను. కానీ ఈయన బహుశా ఫస్ట్ అపాయింట్మెంటు మా బ్యాచ్ తోటే అనుకుంటున్నాను. లెక్కలు చెప్పడానికి వచ్చేవారు, మ్యాథ్స్ టీచర్. ఒక విధంగా చెప్పాలంటే మాకు అంటే జనరల్ మ్యాథమెటిక్స్ మాకు ఆశీర్వాదం గారు వస్తే టీకేఎస్ గారు కాంపోజిట్ వాళ్ళకి చెప్పేవారు. అందువల్ల ఈయనతో కొద్దిగా తక్కువే, ఒక అనుబంధం తక్కువే. అప్పుడప్పుడు ఫిజిక్స్ కూడా వచ్చేవారు. ఈయన క్లాసు చాలా బాగా మ్యాథ్స్ చెప్పడంలో మాత్రం మంచి ఉత్సాహంగా, మంచి ప్రభావితంగా చెప్పేవారు అనేటువంటి ఒక పేరు ఉండేది. మంచి మార్కులు కూడా వచ్చేవి అందరికీ కూడాను. కానీ డస్టర్తో కొట్టేవారు ఈయన ప్రతి వాళ్ళని కూడా. ఆ డస్టర్ చేత డస్టర్తో చేత్తో కొట్టేది. 2, 3, 4, 5, 6 ఇలా దెబ్బలు పడిపోతాయి టక్క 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 ఆయన యొక్క కోపాన్ని బట్టి. పౌడరు చాక్ పీస్ అంతా ఆయనకి షర్ట్కి చేతులకి అయిపోతూ ఉండేది, బోర్డు మీద రాసేసింది అంతా కూడా. ఆయన టీకేఎస్ గారు, టీకేఎస్ గారు అంటే అందరికీ ఒక రకమైనటువంటి ఒక భయము, బాగా చెప్తారనేటువంటి ఒక గౌరవం కూడా ఉంది. చాలా మంది మ్యాథ్స్లో మంచి రిజల్ట్స్ చేసుకొచ్చారు. టీకేఎస్ మాస్టర్ మా బ్యాచ్ తర్వాత కాలేజీ వచ్చేయడం వల్ల హై స్కూల్ స్టాఫ్ అంతా మారిపోయారు. తర్వాత కాలంలో ఆయన మళ్ళీ కలుసుకున్నది లేదు. చాలా చోట్లకి ఆయన వెళ్ళిపోయారు. మళ్ళీ ఎక్కడా కూడా తారసపడలేదు ఆయన టీకేఎస్ మాస్టర్. మరి ఇప్పుడు ఎక్కడ ఉన్నారో ఏంటో తెలీదు. కానీ 2-3 బ్యాచెస్కి ఆయన వచ్చినట్టుగా కూడా తెలిసింది. పూర్వపు విద్యార్థుల సమావేశానికి ఆయన వచ్చినట్లుగా తెలిసింది. అది టీకేఎస్ మాస్టర్ యొక్క పరిచయం. ఇంకా ఆనాటి విద్యార్థులు క్లాస్మేట్స్ గురించి మీకు పరిచయం చేస్తున్నాను. 8th క్లాసులో ఇంటి పేరు ఖచ్చితంగా గుర్తులేదు కానీ చిడిపి నుంచి ఒక అమ్మాయి వచ్చేది, సత్యవతి ఆ అమ్మాయి పేరు. ఈ సత్యవతి అనే అమ్మాయి సైకిల్ వేసుకొచ్చేది, సన్నగా పొడుగ్గా ఉండేది, చాలా ధైర్యంగా మాట్లాడేది. కాకర్ల సత్యవతో ఏమో గుర్తులేదు కానీ సైకిల్ వేసుకొచ్చి చాలా హడావిడి చేసేది. అంటే మాస్టర్లని ఎవరినైనా సరే ప్రశ్నించే తత్వంతో ఉండేది. తర్వాత 9th 10th వరకు కూడా రాలేనట్టుంది, 8thతో అయిపోయినట్టుంది ఆ అమ్మాయి. మ్యారేజ్ అయిపోవడమే ఏదో జరిగింది. ఆ సత్యవతి అనే అమ్మాయి ఒక గుర్తుంది. అలాగే శివాజీ అని చెప్పేసి మరొక అమ్మాయి, నాగ శివాజీ ఆ అమ్మాయి పేరు. చాలా స్టడీస్ మీద బాగా ఇంట్రెస్ట్ చూపించేది, హ్యాండ్ రైటింగ్ అది బాగుండేది, చాలా శ్రద్ధగా వినేది పాఠాలు అవన్నీ కూడా. కానీ ఎందుకో కొన్ని రోజులు మాత్రమే క్లాసులో ఉంది, ఆ తర్వాత మానిపించేశారు. అందువల్ల ఆ అమ్మాయితో కూడా కొంచెం పరిచయం తక్కువ. పేరైతే గుర్తుంది, శివాజీ అనేటువంటి పేరు. ఆ అమ్మాయి ఇంటికే ఈ ఫ్రెండ్స్ అందరూ, ఆడపిల్లలందరూ కూడా క్యారేజీలు అవి తెచ్చుకున్నవన్నీ వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరే భోజనం చేసేవారు అని గుర్తు, అలా చెప్పుకునేవారు. ఆ విధంగా శివాజీ అనే అమ్మాయి, సత్యవతి అనేటువంటి ఒక అమ్మాయి. అలాగే జెంట్స్లోకి వస్తే గొంతియా అనేటువంటి ఒక అతను ఉండేవాడు. చాలా అప్పన్ రాజా పక్కన కూర్చునేవాడు. ఎల్ఓబి హోమ్ నుంచి వచ్చిన స్టూడెంట్ అనుకుంటా అతను. కానీ చాలా సైలెంట్గా ఉండేవాడు, తన వర్క్ ఏదో తను చేసుకునేవాడు. పేరైతే గుర్తుంది, మనిషి రూపం అయితే గుర్తుంది. మరి ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో ఏంటో, 40 ఏళ్ల ఫంక్షన్ కూడా ట్రై చేశాం కానీ దొరకలేదు. ఆ తర్వాత మార్టిన్ ద్వారా పలానా చోట ఉన్నాడు అని తెలిసింది. కానీ ప్రోగ్రాంకు రెండో సమావేశానికి పిలిచాం కానీ రాలేకపోయాడు. అప్పటి నుంచి గొంతైన కలిసిందైతే లేదు, కానీ మనిషి గుర్తున్నాడు. మరొక స్టూడెంట్, మరొక ఫ్రెండ్ ఎవరంటే రత్నకుమార్, పైడిమెట్ నుంచి వచ్చేవాడు. పైడిమెట్ నుంచి వచ్చేటువంటి రత్నకుమార్ కూడా చాలా సరదాగా ఉండేవాడు. హై స్కూల్ అయిపోయాక కూడా పరిచయం కొనసాగింది, ఇంటర్లోనూ కొనసాగింది. ఆ తర్వాత కనపడినప్పుడల్లా పలకరిస్తూ ఉంటాడు, ఇప్పటికి కూడా పలకరిస్తూ ఉంటాడు. చిన్నప్పటి అనుబంధంతో మాట్లాడుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు. ఇంటి పేరు పసలపూడి అనుకుంటా, పసలపూడి రత్నకుమార్ అనుకుంటున్నాను. చాలా బాగా మాట్లాడతాడు అభిమానంగా, చాలా మంచి వ్యక్తి. ఎవరికైనా హెల్పింగ్ నేచర్ అనేటువంటి భావనతో ఉండేటువంటి వ్యక్తి. చాలా మంచి, నాకున్నటువంటి మంచి అభిమాన స్నేహితుల్లో అతను కూడా ఒకడు. ఎక్కువ పరిచయం కార్యక్రమాలు తక్కువ ఉన్నప్పటికీ కూడా అభిమానం ఉండిపోతుంది కదా. ఈ విధంగా ఈరోజు కొంతమంది స్టూడెంట్స్ని పరిచయం, దాదాపు అందరినీ పరిచయం చేశాను. ఇంకొక ముఖ్యమైనటువంటి స్నేహితుడు ఉన్నాడు. రేపటి రోజు భాగంలో ఆ స్నేహితుడిని కూడా మీకు పరిచయం చేస్తాను. మరి ఒకసారి సామాజిక నేపథ్యంలో ఇంటి వైపుకి వద్దాం, గృహ వాతావరణంలోకి. కొంత నా జీవిత కథ అన్నప్పుడు మరి నా జీవిత విశేషాలు కూడా ఉండాలి కదా. మరి నాకు 11 మంది మేన బావలు ఉన్నారు. 11 మంది మేన బావలు అంటే మేనత్తగారు అబ్బాయిలు. 5 మేనత్తలు.
ఐదుగురు మేనత్తలకి పుట్టినటువంటి మగపిల్లల సంతానంలో మొత్తం 11 మంది. ఈ 11 మంది రొటేషన్ టైపులో, అంటే ఈ నెలలో ఈ 15 రోజుల్లో ఇద్దరు వస్తే మళ్ళీ 15 రోజుల్లో ఇంకో ఇద్దరు వచ్చి అలా వచ్చి మొత్తం మీద ఎవరో ఇద్దరో ఒకళ్ళు వస్తూనే ఉండేవారు. అందులో ఇద్దరు మేనబావల్లో 11 మందిలో ఇద్దరు సొంత బావలు కూడా అయ్యారు. మా అక్కయ్యల్ని ఇవ్వడం జరిగింది. ఒక మేనత్త గారు అబ్బాయి కోరుకొండ ఇచ్చాం. మేము తాతాజీ గారు అంటాం, తాతాజీ బావ అంటాం. హరిప్రసాద వెంకట్రావు ఆయన పేరు. అలాగే సత్యనారాయణ అని చెప్పేసి ఇంకొక బావగారు ఉన్నారు. వీళ్ళిద్దరూ సొంత బావలు కూడా అయ్యారు. మిగతా వాళ్ళు కూడా అనేక కార్యక్రమాలకి, పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, కార్యక్రమాలు ఏ వచ్చినా సరే కలుస్తూ ఉంటారు. నేను బాగా చిన్నవాడిని కాబట్టి అప్పుడు నా మీద కొంచెం ఎక్కువ అభిమానంగా ఉండడం అనేటువంటిది జరుగుతూ ఉండేది. ఏవో ఒకటి తీసుకురావడం, తినడానికి ఏవో స్వీట్స్ అని అవన్నీ తీసుకురావడం, ఇవన్నీ చేస్తూ ఉండేవారు. మరి ఇప్పటికి వచ్చేటప్పటికి ఈ మేనబావల్లో ఇప్పటి ప్రస్తుత కాలానికి మరి చాలా కాలం అయిపోయింది కదండి. నా చిన్నప్పటి నుంచి ఇప్పటికి నాకే 60 ఏళ్ళు వచ్చేసాయంటే మరి ఇంకా పైన వారికి 75, 80 అలా ఉంటారు కదా. మరి మధ్యలో 80, 70, 60 మధ్యలో ఉన్నారు చాలా మంది. అందువల్ల కొంతమంది స్వర్గస్థులు అయిపోయారు. మిగతా వాళ్ళు ఒక 5-6 ఉన్నారు. వాళ్ళు అప్పుడప్పుడు ఫంక్షన్స్లో వాళ్ళు కలుస్తూ ఉంటాం. ఇప్పటికీ ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. ఆ కృష్ణ ఏం చేస్తున్నావు, అది ఇదే, యూట్యూబ్ కార్యక్రమాలు అవి కూడా చూస్తున్నాం అని చెప్తూ ఉంటారు. చాలా అభిమానంగా మాట్లాడుతూ ఉంటారు. ఆ చిన్నప్పటి విషయాలు అప్పుడప్పుడు కలిసినప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఆ మేనబావలతోటి అదొక అనుబంధం ఉంది. ఇంకా ఇంటి పరిస్థితికి వచ్చేటప్పటికి ఈరోజు నాన్న గురించి కొద్దిగా చెప్పాలి, చాలా చెప్పాలి. అందులో కొద్దిగా ఈరోజు వ్యక్తిత్వం అనేటువంటిది, హెల్ప్ఫుల్ నేచర్ అనేటువంటిది చాలా తక్కువ మందికి ఉంటుంది. మనకి ఏదైనా లాభం కలిగితేనే మనం సాయం చేసే తత్వంతో ఉంటాం. కానీ నాన్న విషయంలోకి వచ్చేటప్పటికి అలాంటి దానికంటే వ్యక్తిగతంగా ఒక బాధ్యతాయుతంగా సంస్కారయుతంగా వ్యవహరించినటువంటి సంఘటనలే ఎక్కువ ఉంటాయి. ఉదాహరణకి ఎవరైనా చనిపోయినట్లయితే చుట్టాల్లో కానీ కమ్యూనిటీ పరంగా బ్రాహ్మణ కుటుంబాల్లో కానీ ఎవరైనా చనిపోయినట్లయితే తప్పనిసరిగా ముందు ఉండేవారు అక్కడ కార్యక్రమం. ఒకళ్ళు తక్కువయ్యారు ఒక మనిషి అంటే ఆ శవాన్ని తీసుకువెళ్ళడానికి కూడా, మొయ్యడానికి కూడా ఎటువంటి సంకోచం లేకుండా ముందు ఉండేవారు. కార్యక్రమం పూర్తి చేయడమే ఒక ఉద్దేశంగా ఉండేది. చుట్టాల్లో చాలా కార్యక్రమాలకి వెళ్ళడం, అటువంటి వాటికి హెల్ప్ చేయడం అనేటువంటిది నేను చాలా దగ్గరగా చూశాను. అంతేకాకుండా అనేక రకాలైనటువంటి సెంటిమెంట్లు ఉంటాయి చాలా మందికి. కానీ సెంటిమెంట్లు పెద్దగా పట్టించుకునేవాడు కాదు నా. అది ధర్మము, అక్కడ బాధ్యత, చేయవలసిన పని ఉంది అంటే చేసేయడం. పిల్లలకు కూడా ఇటువంటివి అలవాటు అవ్వాలి, భయంతో ఉండకూడదు అనేటువంటి భావనతోటి, ఉదాహరణకి తల్లిదండ్రులు బ్రతికుండగా బరియల్ గ్రౌండ్కి అది వెళ్ళడం అనేటువంటిది ఒప్పుకోరు మన సాంప్రదాయంలో. అది ఎందుకో అలా పెట్టారు. అది ఖచ్చితంగా వెళ్ళకూడదనే నియమం ఏమీ కాదు, కానీ ఒప్పుకోరు. కానీ ఇక్కడ మా నాన్న విషయంకి వచ్చేటప్పటికి మా పెద్దన్నయ్యని కానీ ప్రభాకరం అన్నయ్యని కానీ ఎవరినైనా సరే వాళ్ళు వస్తే రాని చూస్తారు, నేర్చుకుంటారు, భయం పోతుంది కదా, అలవాటు అవ్వాలి కదా అని ఆయన ఏం అనేవారు కాదు. ఆయన ఏదైనా చొరవగా కొన్ని కార్యక్రమాలకి ముందుండి నడిపించేవారు. పెళ్ళిళ్ళు అవి ఏమైనా అయితే వడ్డన దగ్గర ఒక ఇన్ఛార్జిగా ఉండేవారు. చుట్టాల ఇళ్లల్లో ముఖ్యంగా ఆ వీధిలో అనేక పెళ్లిళ్ళు జరుగుతూ ఉంటే ఆ పెళ్లిళ్ళకి వడ్డన కార్యక్రమం పర్యవేక్షణ అంతా కూడా నాన్నకే అప్పచెప్పారు. ఎందువల్ల సక్రమంగా మంచిగా ఆ టైంకి నిర్ణయాలు తీసుకొని, ఒకవేళ వాళ్ళకి తక్కువ లోట్లు, మగపెళ్లి వారికి లోటు ఏమి లేకుండా ఉండాలంటే ఇంకో స్వీట్ ఏదో తెప్పించేసి ఇంట్లోంచి కప్పుకొని ఆ 10 మందికి చక్కగా వేయించేసి వాళ్ళని సాటిస్ఫాక్షన్ చేసి పంపడం అనేటువంటిది ఉండేది. వడ్డన ముందు నడిపించి కుర్రాళ్ళని హుషారు చేసి, ఆయనేమో సిగరెట్ కాస్త ఎక్కువ కాలుస్తూ ఉండేవారు. ఆ కుర్రాళ్ళకు చాలా మందికి అలవాటు ఉండేది. వాళ్ళకి భయం అది లేకుండా సరదాగా వాళ్ళతో ఉంటూ, సిగరెట్ కాల్చుకుంటావా, కాల్చుకో పర్లేదు అని చెప్పేసి తను బాక్స్ తీసి ఇస్తూ ఉండడం వల్ల కుర్రాళ్ళు కూడా చక్కగా చేరేవారు. చేరి వాళ్ళందరినీ ఒక టీం కింద నడిపించి ఆ వడ్డన కార్యక్రమం విజయవంతం చేసేవారు. ఓ ధీమా ఉండేది, ఆయన చూసుకుంటున్నాడు అని చెప్పేసి. ఇలాంటి పరిస్థితులు దగ్గరుండి గమనించాక ఒక సహాయపడేటువంటి గుణం, ఎంత మంచి స్థాయినిస్తుందో ఒక వ్యక్తికి, కొంతమంది మనసుల్లో ఎలాంటి స్థానాన్ని కల్పిస్తుందో గమనించడం జరిగింది. అందువల్ల వీలును బట్టి సాయం చేసేటువంటి స్వభావం అనేటువంటిది మనస్సులో ఏదో మూల ఒక చిన్న విత్తనంలా పడి చిన్నప్పటి నుంచి అది కాస్త అలా పెరిగి పెరిగి ఉంది. అయితే ఆడంబరం కాకుండా చేసినటువంటి సాయాలు చాలా మందికి చెప్పక్కర్లే, చెప్పకుండా చేసినటువంటి సాయాలు ఎన్నో ఉంటాయి. చాలా మంది ఇంటికి వచ్చేవారు, ఇంటికి వచ్చి కష్టాలు చెప్పుకునేవారు. వాళ్ళకి బియ్యమో ఏవో ఒకటి ఇచ్చి పంపించుకొస్తే డబ్బులు ఇచ్చి పంపించేవారు. ఒక్కోసారి బాగా తెలిసిన వాళ్ళల్లో ఇప్పుడు వాళ్ళ పేర్లు మనం చెప్పడం భావ్యం కాదు, ఎందుకంటే వాళ్ళు మంచి మంచి స్థాయిలో ఉండి ఉంటారు, ఇప్పుడు ఉన్నారు కూడాను. అప్పుడు ఇలా చేశారు అంటే మమ్మల్ని అంత తక్కువ చేసి చూపించారా అనేటువంటి భావన రావచ్చు. కానీ చేసినటువంటి విషయం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి కాబట్టి వాళ్ళకి ఇబ్బంది ఉంది అని గమనించినప్పుడు వాళ్ళ ఇంటికి అవసరమైనటువంటి కొన్ని నిత్యావసర సరుకులు లాంటివి, ముఖ్యం ఆ రోజుల్లో కాస్త వండుకుందుకు బియ్యం, ఏదో కాస్త కూరగాయ బియ్యం ఉంటే ముందు అన్నం తిన్నారంటే చాలు, మిగతా అవన్నీ అవే జరుగుతాయి. అందువల్ల అప్పుడప్పుడు బియ్యం ఏర్పాటు చేసినటువంటి సంఘటనలు, కొంత డబ్బులు ఇచ్చి వచ్చినటువంటి సంఘటనలు, ఇవన్నీ కూడా నేను చూశాను, నేను ఇచ్చి వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అందువల్ల చేసినటువంటి సాయాన్ని ఆడంబరంగా చెప్పుకోకుండా అవసరమైన చోట చేసి కాముగా ఉండడం అనేటువంటిది ఒకటి అలవడింది. అది నేను నేర్చుకున్నటువంటిది. ఇది తర్వాత కాలంలో కొంతమంది మనసుల్లో పొందినటువంటి ఆనందం, చిన్న సాయం చేసినా సరే వారు ఎంతో గొప్పగా చెప్పుకునేటువంటి విధానాన్ని చూశాను సంతృప్తిగా. ఇది నాన్న నుంచే నేర్చుకున్నాను. ఇది మరి నీ భవిష్యత్తు రోజుల్లో ఇంకా హై స్కూల్ స్థాయిలో ఉన్నాను కదా నేను ఇప్పుడు, ఇంకా ముందు ముందు ఎలా మార్పు అనేటువంటిది మీకు చూపించుకుంటూ వెళ్తాను. మరి రేపటి రోజు భాగంలో మరొక మంచి మిత్రుడి గురించి పరిచయం చేస్తాను. అలాగే ఒక టీచర్ ఉండిపోయారు ఇంకా, ఎన్ఎస్ టీచర్ గారు అనేటువంటి ఆవిడ గురించి స్పెషల్గా చెప్పాలి. అలాగా ఎన్ఎస్ టీచర్ గారి గురించి, ఒక మిత్రుడి గురించి మీకు అందరికీ పరిచయం చేస్తూ, ఆనాటి సామాజిక పరిస్థితుల గురించి కూడా కొంత తెలియజేస్తూ మరొక భాగంలో మిమ్మల్ని ఇక్కడే కలుసుకుంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.